తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన అలంకార ప్రకరణంలో ఉన్నాం. ఇందులో అర్ధాలంకారాలను గురించి తెలుసుకుంటున్నాం. అర్ధాలంకారాల్లో రెండు భాగాలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు అర్ధాలంకారాల్లో మూడో భాగంలో మరో ఐదు అర్ధాలంకారాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. అంతేకాకుండా చాలామంది వ్యూయర్స్ నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా ఇవ్వండి. దాని ద్వారా నేను మరికొన్ని ఇలాంటి వీడియోలను చేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు అలంకార ప్రకరణంలో మూడో భాగంలో ఒక మరొక ఐదు అర్ధాలంకారాలని తెలుసుకుందాం. అవేమిటంటే వ్యాజస్తుతి అలంకారం, వ్యాజ నింద అలంకారం, క్రమాలంకారం, అనన్వయాలంకారం, దీపకాలంకారం. ఈ ఐదు అలంకారాలని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది వ్యాజస్తుతి అలంకారం. వ్యాజస్తుతి, స్తుతి అంటే పొగడత అని అర్థం. ఈ అలంకారం ఎలా ఉంటుందంటే ఎదుటివాడిని పొగిడినట్టుగా ఉంటుంది, అందులో నింద కనిపిస్తుంది. ఆ నింద అనేది బయటికి తెలియకుండా నిందించడం, దానిని వ్యాజస్తుతి అంటారు. స్తుతించినట్టుగా ఉంటూ నింద కనిపిస్తున్నట్టయితే దాన్ని వ్యాజస్తుతి అంటారు. దీనిలో ఎదుటివాడిని స్తుతిస్తున్నట్టుగా, ఎవరైనా యుద్ధానికి వెళ్ళి భయపడేవాడిని చూస్తే వాడిని మహాభారతంలో లక్ష్మణ కుమారుడు ఉన్నాడు కదా, దుర్యోధన కుమారుడైన లక్ష్మణ కుమారుడిని ఉదాహరణగా తీసుకొని, అబ్బా నువ్వు లక్ష్మణ కుమారుడిలా చాలా ధైర్యవంతుడివి అని చెప్తాం. అంటే దాని అర్థం ఏంటంటే మహాభారతంలో ఈ లక్ష్మణ కుమారుడు యుద్ధరంగంలో అవతల వైపు సైన్యాన్ని చూసి భయపడి తిరిగి వెనక్కి వచ్చేస్తాడు కదా.
ఆ ధైర్యాన్ని మనం ఉదాహరణగా చేసుకొని లక్ష్మణ కుమారుడిగా ధైర్యవంతుడివిరా అని ఎవరినైనా పొగిడామంటే అది పొగడడం కాదు, నిందించడం, పొగిడినట్టుగా నింద చేయడం. దానిని వ్యాజస్తుతి అలంకారం అంటారు. అలాగే ఇంకో ఇంకో ఉదాహరణ తీసుకున్నట్టయితే, దుర్యోధన నువ్వు చాలా దయకలవాడివి, నీకు వచ్చిన రాజ్యాన్ని పాండవులకు కూడా పంచిచ్చావు. దాని అంతరార్థం ఏమిటంటే ఆ దుర్యోధనుడికి దయ లేదు, పాండవులకు రాజ్యాన్ని పంచి ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు అని అంతరార్థంగా చెప్పే ఈ మాటలని మనం వ్యాజస్తుతిగా చెప్పవచ్చు. దుర్యోధనుణ్ణి పొగిడినట్టుగా ఉంది, కానీ అది పొగడత కాదు, దాన్ని నింద చేయడంగా చెప్తూ ఉంటారు. దీన్ని వ్యాజస్తుతి అలంకారము అని చెప్తాం. అలాగే తర్వాతి అలంకారం వ్యాజ నింద. నిందిస్తున్నట్టుగా ఉంటుంది, కానీ దానిలో స్తుతి, పొగడత కనిపిస్తుంది, ప్రశంస కనిపిస్తుంది, ఎదుటివాడిని మెచ్చుకోలు కనిపిస్తుంది. దాన్ని వ్యాజ నింద అంటారు. చూడడానికి నిందలా ఉంటుంది, కానీ అది నింద కాదు, దానిని మనం పొగడతగా చెప్పుకోవచ్చు. ఈ అలంకారానికి ఉదాహరణ ఏం చెప్పుకోవచ్చు అంటే, కృష్ణుడు ఎంత కపటుడు, శాంతి కోసం వెళ్ళి యుద్ధాన్ని తెచ్చిపెట్టాడు. అంటే అక్కడ కృష్ణుడిని మనం నిందించినట్లుగా, ప్రశంసించినట్లుగా ఏం తెలుస్తుంది మనకి? కృష్ణుడు ఎంత కపటుడు, కపటుడు అన్నప్పుడు నిందలా అనిపిస్తుంది మనకి, కాదు, ధర్మస్థాపన కోసం యుద్ధాన్ని తెచ్చిపెట్టినవాడు శ్రీకృష్ణుడు అని చెప్పే ప్రశంసను మనం ఈ నింద రూపంలో చెప్ చెప్తున్నాడు కవి. ఆ కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని, ధర్మస్థాపనను నింద రూపంలో చెప్పడాన్ని వ్యాజ నింద అని చెప్తాం. ఇలాంటి ఉదాహరణల్ని మనం వ్యాజ నిందగా చెప్పుకోవచ్చు. తర్వాతి అలంకారం క్రమాలంకారం. దీన్నే యథాసంఖ్యాలంకారం అని కూడా అంటారు. క్రమాలంకారం, దీన్నే యథాసంఖ్యాలంకారం అంటారు. ఈ అలంకారం ఎలా ఉంటుందంటే, వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే క్రమంలో అన్వయాన్ని చెప్పడం, దీన్ని క్రమాలంకారం అంటారు. వస్తు క్రమాన్ని మొదటి ఎలాగైతే ఏ క్రమంలో అయితే చెప్పామో వాటి లక్షణాన్ని కానీ, గుణాన్ని కానీ, వాటి కార్యాన్ని కానీ అదే క్రమంలో చెప్పడాన్ని క్రమాలంకారము లేదా యథాసంఖ్యాలంకారం అని చెప్తాం. ఉదాహరణకు గజ కచ్చప మూషికంబులు వన జల బిలంబులలో ప్రవేశించెను. గజ కచ్చప మూషికంబులు వన జల బిలంబులలో ప్రవేశించెను అనే వాక్యం ఉంది. ఈ వాక్యంలో గజము ఏనుగు, కచ్చపము తాబేలు, మూషికము ఎలుక. ఏనుగు వనంలో ప్రవేశించింది, కచ్చపము తాబేలు జలంలో ప్రవేశించింది, మూషికము బిలంలో రంధ్రంలో ప్రవేశించింది అని చెప్పే సమయంలో మొదట ఈ మూడు జంతువులని ముందు చెప్పి తర్వాత వాటి నివాస స్థానాన్ని తర్వాత వరుస క్రమంలో చెప్పడాన్ని క్రమాలంకారము అని చెప్తాం. గజ కచ్చప మూషికంబులు వన జల బిలంబులలో ప్రవేశించెను అని చెప్పినప్పుడు మొదట చెప్పిన మూడు జంతువుల యొక్క నివాస స్థానము నివాస స్థానం ఏదైతే ఉందో దానిని తర్వాత అదే క్రమంలో చెప్పడాన్ని క్రమాలంకారము లేదా యథాసంఖ్యాలంకారము అని చెప్తారు. సూర్యచంద్రులు దివారాత్రులకు అధిపతులు. సూర్యచంద్రులు దివారాత్రులకు అధిపతులు. సూర్యుడు దివము అంటే దినము, పగటి సమయం. చంద్రుడు రాత్రి సమయం. వీటికి అధిపతులుగా ఉంటారు అని చెప్పడాన్ని ముందు సూర్యచంద్రుని చెప్పుకున్నాం, తర్వాత దివారాత్రములు అని చెప్పుకున్నాం. ఇలా ఇలాంటి వాక్యాలని మనం క్రమాలంకారంలో చెప్పుకుంటాం. తర్వాత అలంకారం ఏమిటంటే అనన్వయాలంకారం. ఈ అనన్వయాలంకారం అంటే ఏంటంటే ఇందులో ఉపమానము ఉపమేయము రెండు ఒకటిగానే ఉంటాయి, వారికి వారే సాటి అని చెప్పడాన్ని అనన్వయాలంకారంగా చెప్తాం. చంద్రుడు చంద్రుని వలె కాంతివంతుడు, చంద్రుడు చంద్రుని వలె కాంతిమంతుడు అంటే అక్కడ చెప్పడం ఏంటి? చంద్రుడికి పోలిక మరొకటి లేదు, చంద్రుని చంద్రుడితోనే పోల్చవచ్చు అని చెప్పడాన్ని అనన్వయాలంకారం. హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుని వలె సత్యవంతుడు. ఆ హరిశ్చంద్రుడిని వేరొకరితో పోల్ పోల్చే స్థితి అక్కడ లేదు. హరిశ్చంద్రుడిని హరిశ్చంద్రుడితోనే పోల్చగలం. ఆయనలో ఉన్న సత్యవాక్ పరిపాలన, ఆ సత్యవాక్కు చెప్పగలిగే ఆ ధర్మం ఏదైతే ఉందో అలాంటిది హరిశ్చంద్రుడికి మాత్రమే చెందుతుంది అని చెప్పడానికి ఆ ఉపమానము ఉపమేయము రెండు కూడా ఒకటిగానే ఉంటే దానిని అనన్వయాలంకారము అని చెప్తాం. తర్వాతది దీపక అలంకారం. దీపక అలంకారం ప్రస్తుత అప్రస్తుతాలకు ఏకధర్మ అన్వయాన్ని చెప్పడాన్ని దీపకాలంకారంగా చెప్తాం. ప్రస్తుత అప్రస్తుతాలకు ఏకధర్మ అన్వయము, దాన్ని దీపకాలంకారం అంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఏనుగు మదంతోనూ రాజు కీర్తితోనూ ప్రకాశిస్తున్నాడు. ఏనుగు మదంతోనూ రాజు కీర్తితోనూ ప్రకాశిస్తున్నాడు. ఇందులో ఏనుగు మదంతో ప్రకాశిస్తుంది, రాజు కీర్తితో ప్రకాశిస్తున్నాడు. ఉపమాన ఉపమేయాలకు ఒకే క్రియను అన్వయించి చెప్పడాన్ని దీపకాలంకారంగా చెప్పుకోవచ్చు. ఇవి అర్ధాలంకారాల్లో కొన్ని మనకు ఉపయోగపడేవి. సాధారణంగా పదవ తరగతి అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఉపయోగపడే కొన్ని అర్ధాలంకారాలు. ఈ అర్ధాలంకారాలు చాలా ఉన్నాయి. వాటిని మనం అవసరమైతే తర్వాత వీడియోలో వాటి గురించి చర్చించుకుందాం. ఇప్పటికీ ఈ అలంకార ప్రకరణాన్ని మనం ముగిద్దాం. తర్వాత వీడియోలో ఛందో ప్రకరణం, ఛందస్సును గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.